రాజన్న సిరిసిల్ల జై ముస్తాబాద్ మండలం చిప్పలపల్లి కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడు జంగా బాబురెడ్డి సోమవారం అనారోగ్యంతో మృతి చెందాడు. వారి కుటుంబాన్ని Karimnagar parliament Congress party co convener Kanimeni Chakradhar రెడ్డితో పాటు పలువురు నాయకులు పరామర్శించారు. కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలిపారు. మృతికి గల కారణాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బాపురెడ్డి కాంగ్రెస్ పార్టీ వీరాభిమాని అని, తన చిన్న వయసు నుంచే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా పనిచేస్తూ వచ్చారని వెల్లడించారు. గ్రామానికి చెందిన ఎంతో మంది పార్టీలు మారినప్పటికీ కాంగ్రెస్ పార్టీ కోసమే నిరంతరం కృషి చేసిన వ్యక్తి అని పేర్కొన్నారు. అలాగే మృతుని భార్య సైతం కాంగ్రెస్ పార్టీ మహిళా మండల అధ్యక్షురాలుగా పనిచేస్తూ జరిగిన ఎమ్మెల్యే ఎంపీ ఎన్నికల్లో తమ వంతు కృషి చేశారని పేర్కొన్నారు. మృతుని కుటుంబానికి కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉంటుందని వెల్లడించారు.
మండలం చిప్పలపల్లి గ్రామ శాఖ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బాపురెడ్డి గారు మా మిత్రులు పోయిన అసెంబ్లీ ఎలక్షన్లో మహేందర్ రెడ్డి గెలుపు గురించి, అదేవిధంగా మొన్న ఎంపీ ఎలక్షన్లో కూడా చాలా పనిచేసి మాతో రోజు ఫోన్లో మాట్లాడి ఎప్పటికప్పుడు చిప్పలపల్లిలో రాజకీయ పరిస్థితులను చెప్పుకుంటూ ప్రచారంలో ఎక్కువసార్లు మమ్మల్ని పిలిచి ఇక్కడ చాలాసార్లు మమ్మల్ని ఇక్కడ పిలిచి ప్రచారంలో పాల్గొనేటట్టు చేసిండ్రు. మంచి వ్యక్తి, మృదు స్వభావి. మరి ఈరోజు నిన్న రోజు ఆయన చనిపోవడం కాంగ్రెస్ పార్టీకి చాలా నష్టం, అదేవిధంగా మాకు కూడా చాలా నష్టం. అటువంటి వ్యక్తి చనిపోవడం అతనికి ప్రగాఢ సానుభూతి తెలుపుతూ వారి భార్య గారు కూడా అదేవిధంగా మన మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఉన్నారు. వారు కూడా కాంగ్రెస్ పార్టీకి ఎన్నో విధాలుగా సేవలు చేసిండ్రు. వారి కుటుంబానికి కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా అండగా నిలబడుతుంది.
నిన్నటి రోజున జంగ బాపురెడ్డి గారు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షులు, వారు అందరితోనే ప్రేమగా ఉన్నటువంటి వ్యక్తి. అట్లాంటి వ్యక్తి చనిపోవడం చాలా బాధాకరం. వారికి కూడా పార్టీ తరఫున పార్టీ పెద్దలు మహేంద్రన్న గారు కూడా వచ్చి వారికి ధైర్యాన్ని చెప్పే విధంగా వారు ఉంటారు.